పులివెందుల ఎమ్మెల్యే అయిన జగన్కు ఇప్పుడు నోటీసులు ఇచ్చారని, మాకు అలాంటివి ఎప్పుడో ఇచ్చారని తిరుపతి జనసేన నేత kiran royal తెలిపారు. జగన్ తిరుపతిలో అల్లర్లు, మత కల్లోలాలు సృష్టించేందుకు కుట్ర పన్నారని, ఆయన్ను కొట్టడానికి తాము గుడ్లు కొన్నామని ఆరోపణలు చేయడం హాస్యాస్పదమని తెలిపారు. గులకరాయో గొడ్డలి వేటో లాంటివి మరలా క్రియేట్ చేసి సానుభూతి పొందాలని చూస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో తాము తిరుపతిలో శాంతియుత నిరసనలు విరమించుకున్నామని తెలిపారు. డిక్లరేషన్ సంతకం పెడితే పెల్లాం ఇంటికి రానివ్వదు, పెట్టకపోతే ఈవో గుడిలోకి రానివ్వడని, అందుకే డుమ్మా కొట్టాడని వెంకటేశ్వర స్వామిని వాడుకున్నారని ఆరోపించారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని వైసీపీని kiran royal కోరారు.
మనం చూసుంటాం గత పది రోజులుగా ప్రపంచాన్ని కులిపేసిన విషయం, కుదిపేసిన విషయం లడ్డూ విషయం. కల్తీ నెయ్యితో తిరుమలలో అపచారం చేశారంటూ బయటపడడంతో ఒక్కసారిగా దేశం ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఉలిక్కిపడ్డారు. దీని మీద చాలామంది పోరాటాలు, ఉద్యమాలు, ధర్నాలు, మీడియా సమావేశాలు, నిరసనలు అన్నీ చేశాక దాని ఒక విలువ, దాని ఒక భయం తెలిసి వచ్చింది తెలియదు. కానీ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన రద్దు చేసుకున్నారు. అందరూ ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి రద్దు చేసుకున్నాడు ఎందుకు అనుకుంటే రకరకాల కారణాలు చెప్పాడు. ఆయనకి నోటీసులు ఇచ్చారంట, ఇంత నోటీస్ అది. అలాంటి నోటీసులు మా జనసేన వాళ్ళకి కొన్ని వందల నోటీసులు ఇచ్చినారు. గత ప్రభుత్వంలో వందల నోటీసులు ఇచ్చారు ఇక్కడ కూర్చొని అందరికీ. నోటీస్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా మేము? నోటీస్ ఎవరికి ఇచ్చారు వాళ్ళకి చేరింది. అదేం చిన్న నోటీసు. ఆ నోటీస్ వల్ల రాలేకపోయానని చెప్పి కబుర్లు చెప్తున్నాడు. అది అబద్ధం. తిరుపతిలో అల్లర్లు సృష్టించాలని, మత కల్లోలం తీసుకురావాలని ఏదైతే తునీలో గత ప్రభుత్వంలో తునీలో ఎప్పుడైతే కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నించారో, తర్వాత మొన్న ప్రభుత్వంలో ఏదైతే కోనసీమలో కోనసీమలో కూడా కులాల మధ్య చిచ్చు పెట్టి అల్లరి సృష్టించారో, ఈసారి ఏకంగా మతాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు పెడదామని చెప్పి ప్రయత్నించారు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో భాగంగానే నేను తిరుమలకు వస్తున్నాను, ఆయన ఏదో భక్తున్నట్టు, వెంకటేశ్వర స్వామి వారసుడైనట్టు, ఆయన చూస్తేనే వెంకటేశ్వర స్వామి ఆయనతో తప్ప ఇంకెవరితో మాట్లాడినట్టు వాళ్ళ కార్యకర్తలు క్రియేట్ చేశారు. మనం చూస్తుంటాం ఒకరొకరు ప్రెస్ మీట్లో పెట్టి ఎలా మాట్లాడినారో. వాళ్ళు అనుకున్నది ఏమంటే ఈ మత కల్లోలం తీసుకొద్దాం, మనం వస్తాము. ఎలాగో నిన్న వాళ్ళ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో అఫీషియల్ పేజీలో పోస్ట్ చేశారు. బీజేపీ నేత భాను గారు, kiran royal ఇద్దరు మా మీద కోడిగుడ్లు పెట్టుకొని రెడీగా ఉండాలని చెప్పారు. అంటే క్రియేట్ చేసుకోరు వాళ్ళే.
మిమ్మల్ని కొనడానికి కోడిగుడ్లు అంత అంత స్తోమత మాకు లేదురా నేను మిమ్మల్ని కొట్టడానికి, ఎందుకంటే మిమ్మల్ని కొట్టడానికి గుడ్లు కూడా వేస్ట్ మాకు అని మేము నిర్ణయించుకున్నాం. కోడి గుడ్లు కొన్నారు మా మీద వేసారంటే ఏ గుడ్లో కొన్నాం, ఏ షాపులో కొన్నాం, మీరు ఎవరైనా చూసారా? లేదు కదా. మళ్ళీ ఎందుకు కామెంట్స్? మమ్మల్ని ఏదో చేయాలి, బ్యాడ్ నేమ్ తీసుకురావాలి, మేమేదో రౌడీలు గూండాలని చూపించడానికి ప్రయత్నంలో భాగంగానే అదొక భాగం. తిరుపతికి వస్తే అడ్డుకోవాలని మేము అడ్డుకుంటామని ఎక్కడో చోట వాళ్ళ మనుషులు ఎవరైతే ముప్పై వేల మంది పెద్దిరెడ్డి చెవిరెడ్డి వీళ్ళందరూ ముప్పై వేల మంది తిరుపతి చుట్టుపక్కల డంపింగ్ చేశారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి తిరుపతిలో పలానా చోట దాడి జరిగి జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ ఏ గులకరాయో ఏ కోడికత్తో ఏ గొడ్డల పోటో ఏదో ఒకటి వేసుకొని తిరుపతిలో నా పైన దాడి జరిగింది అని చూపించడానికి చేసే ప్రయత్నమే ఇవన్నీ అని కూడా మాకు తెలుసు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు, ఎక్కడ అల్లర్లు సృష్టించకండి, ఎక్కడ నిరసన వ్యక్తం చేయకండి, ఎక్కడ ఆందోళన చేయకండి, అతని పాపాన అతనే పోతాడు, మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవద్దండి, డిక్లరేషన్ విషయం టీటీడీ చూసుకుంటుంది, విజిలెన్స్ చూసుకుంటారు అని చెప్పేయడంతో అన్న భయపడ్డాడు. ఇదేంద్ర మనం ఒకటి కూడా ఒకటి జరిగింది, మనం ఏదో అడిపోయి గొడవలు పెట్టి కొట్టుకుంటారు అందరూ, మనం మతకల్లంలో సృష్టిద్దాం అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు తెలివిగా ఎవరు ఏమి చేయొద్దండి, శాంతియుతంగా ఉండమని చెప్పేసరికి అన్నకు అర్థం కాల, మనం నేరుగా కొండకెళ్ళిపోతామేమో, ఇంకా ఎక్కడ ఉండాల్సిన పని లేదేమో ఆలోచనతో రద్దులో చేసుకున్న భాగంలో భాగము. లేకపోతే డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే పైన ఈవో రానీడు, సంతకం పెడితే పిల్లం ఇంట్లోకి రానీడు. రెండు సమస్యలు అన్నకి ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా. డిక్లరేషన్ సంతకం పెట్టకపోతే ఈవో గుళ్ళోకి రానీడు, సంతకం పెడితే పిల్లం ఇంట్లోకి రానీరు. ఇది కాన్సెప్ట్. అలా రాకపోవచ్చు. లేదా అన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న డేటు ఇరవై ఏడు అన్నకు వాయిదా ఉంది. జగనన్న మీద ఉన్న కేసు లిస్ట్ ఇది. నిన్న ఒక్కరోజు అన్న మీద దాదాపు ఇది ఒక పేపర్ ఉంది, ఎనిమిది కేసులు సిబిఐ హైదరాబాద్ విచారణ ఇరవై ఏడు తొమ్మిది రెండు నాలుగు నిన్న వాయిదా ఉంది అన్నకి. అన్న తిరుమల పేరుతో డుమా కొట్టేశాడు. వాస్తవం ఇది. నేను తిరుమలకి వెళ్తున్నా శ్రీవారి భక్తుని, నేను వెంకటేశ్వర స్వామిని చూడకపోతే నాకు నిద్రపట్టదు, నిజమైన భక్తుని నేను అన్నమయ్య తర్వాత నేను పోవాలి సార్ అని కోర్టులో పిటిషన్ పెట్టుకున్నాడంట. ఇరవై ఏడో తేదీ వాయిదాకి రాలేను, నేను నడిచి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొని ఈసారి వాయిదాకు వస్తానని చెప్పి డుమ్మా కొట్టి అందరికి చెవులో పువ్వు పెట్టి బిస్కెట్ ఇచ్చాడు అన్న. అదిగోండి.